ఆశ్చర్యకరుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై మూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం గలతీ రెండు ఇరవై. ఈ వాక్య భాగములో చూడగలిగితే విజయవంతమైన జయకరమైన క్రైస్తవ జీవితపు యొక్క రహస్యము ఇందులో మనము చూడగలం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ఈ అనుభవం యొక్క బలమంతయు మనలో క్రియ చేసిన ఎడల మనము పాపముల విషయమై చనిపోయిన వారమై క్రీస్తు యొక్క దివ్య స్వభావాన్ని ధరించుకుని వారమై ఉండగలము. అపోస్తుడైన పౌలు తెలియపరిచే మాట, అటువలే మీరును పాప విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి అని రోమా ఆరు పదకొండులో మనము చూడగలం. నిజమే, పాప విషయములో మృతి చెందిన వారుగా మనముండాలి. క్రీస్తుతో కూడా మనం సిలువ వేయబడిన వారుగా మనముండాలి. అయితే మనకు సహాయపడేది ఉపవాసం ఒక్కటే. జై జీవితపు యొక్క పునాది ఉపవాస ప్రార్థనయే. కావున ప్రతి క్రైస్తవుని యొక్క జీవితంలో తాను సిలువ వేయవలసిన మూడు కార్యాలు ఏవి అనగా లోకము, శరీరము, సాతాను. పరిశుద్ధ జీవితానికి విరోధముగా పోరాడేటువంటి శత్రువులు ఇవిగా ఉంటున్నాయి. ఇది మనం ఇది మనం అర్థం చేసుకోవాలి, గమనించాలి. యేసుక్రీస్తు ఈ మూడింటిని మన కొరకు సిలువలో జయించి మనకు విజయాన్ని అనుగ్రహించగలిగాడు. అయితే మనం ఎంత మట్టుకు క్రీస్తు యొక్క జీవం మనలో ఉండుటకు స్థానమిస్తున్నామో అంత మట్టుకే జయించు శక్తి మనలో క్రియ చేయడం అనేది జరుగుతుంది. క్రీస్తు యొక్క స్వభావం పూర్తిగా మనలో నింపుకోవాలి. క్రీస్తు మహిమగల ప్రసన్నత మన హృదయములో ఎప్పుడు కూడా ఉప్పొంగుతూ ఉండాలి. ఆయన మనలో, మనం ఆయనలో స్థిరముగా నిలిచి ఉన్నప్పుడే మనం సంపూర్ణ విజయము కలిగిన వారుగా మనం ఉండగలము. ఉపవాసమును, ప్రార్థనను క్రీస్తు యొక్క శక్తితో మనలను నింపుతూ ఉంటున్నది అన్న విషయం మనం మర్చిపోకూడదు. ఉపవాసము, ప్రార్థనయు పరలోకము యొక్క పరిపూర్ణతను మనలోనికి తేవడం అనేది జరుగుతుంది. ఉపవాసము, ప్రార్థనయు క్రీస్తు స్వారూప్యములోనికి మనలను రూపాంతరపరచుచూ ఉంటున్నదన్న విషయం మరిచిపోకూడదు.
నిండైన క్రీస్తు యొక్క పరిపూర్ణత మనలోనికి వచ్చినప్పుడు కొదువైన లోకము, శరీరము, సాతానును మనల్ని విడిచి పారిపోతూ ఉంటాయి అన్న విషయం కూడా మరిచిపోకూడదు. దేవుని బిడలగా క్రీస్తు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులమై మనం ఉండాలి. క్రీస్తు యొక్క శక్తి మనలో విస్తరిస్తూ ఉండాలి. మన విశ్వాసాన్ని అభివృద్ధి పరుచుకుంటూ రాగలగాలి. మన యొక్క జీవిత విధానం ఎల్లప్పుడూ కూడా ఇహమందు అన్ని విషయాల్లో కూడా ఒక జయ జీవితము కలిగిన వారుగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథం మార్కు తొమ్మిది ఇరవై తొమ్మిదిలో మనము చూచినప్పుడు ప్రార్థన వలన ఉపవాసం వలనే కానీ మరి దేని వలనను ఈ విధమైన ఇది ఈ విధమైనది వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పినట్లు మార్కు తొమ్మిది ఇరవై తొమ్మిదిలో చూడగలం. ఉపవాసం యొక్క శక్తిని ఆయన తన జీవితములో నిరూపించుకోగలిగాడు. ఉపవాసం యొక్క బలమును శిష్యులకు బోధించగలిగాడు. అంతేకాదు, ఉపవాసము ఉన్నప్పుడు పాటించవలసిన పద్ధతులను చక్కగా బోధించగలిగాడు. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనే కాకుండా రహస్యమందున్నటువంటి తండ్రికి కనబడేటట్టుగా ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎప్పుడైతే ఇటువంటి అనుభవాన్ని మనము కలిగి ఉండడం జరగగలుగుతుందో తప్పనిసరిగా దేవుడు మహిమ పొందుతాడు. అంత మాత్రమే కాదు, మనను అభ్యంతరపరిచేటువంటి అపవాది చర్యలైనా మనుషుల యొక్క చర్యలైనా మనం వాటన్నిటిని కూడా సునాయాసంగా జయించుకుంటూ మన భవిష్యత్తును ముందుకు నడిపించుకోవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. కాబట్టి ఉపవాసం యొక్క శక్తి ఎంత గొప్పదో అది మన నిజ జీవితంలో దేవుడు చేసేటువంటి అద్భుతమైన కార్యాలను బట్టి మనకు తెలియపరచడం అనేది జరగలుగుతుంది. కాబట్టి ఉపవాసం ఏ సంబంధమైన ఆశీర్వాదములను మాత్రమే కాదు, పరలోక సంబంధమైన మేళ్లను మరియు అన్నిటికంటే ఎక్కువగా జయ జీవితాన్ని మనకు అనుగ్రహించగలుగుతుంది. అది ఎప్పుడు కానీ మనం మరిచిపోకూడదు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతియు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము. దేవా, ఈ సమయమందు తండ్రి, మీ బిడలైనటువంటి నా తండ్రి మీ మాటలు చక్కగా వినగలిగారు.
బిడల జీవితంలో తండ్రి ఉపవసిస్తూ ప్రార్థిస్తూ దాని శక్తిని పొందుకుంటూ ఆ శక్తి ఆధారాన్ని బట్టి అపవాదిని జయించుకుంటూ ఒక జయ జయ జీవితముతో ముందుకు సాగిపోతూ ఉపవాస ప్రార్థన ద్వారా కలిగేటువంటి మేలన్నిటిని కూడా పొందుకుంటూ ఇహమందు మిమ్మల్ని మహిమపరిచేటువంటి ఆ గొప్ప కృప తండ్రి బిడలకు మీరు చూపెట్టండి నాయన. ఇప్పటికే బిడలు ఎన్నో ప్రార్థనలు చేశారు, ఇప్పటికే ఎన్నోసార్లు బిడలు ఉపవాసం ఉండగలిగారు. ఆ ఉపవాస ప్రార్థనలకు తండ్రి ఒకవేళ ఆశీర్వాదము మేళ్ళు ఆలస్యమైనప్పటికీ కూడా తప్పనిసరిగా ముందున్న రోజుల్లో దేవుడు ఆశీర్వదించగలడు, మేలు చేయగలడు, జయ జీవితాన్ని ఇవ్వగలడు, భవిష్యత్తును అన్ని విధములు కూడా ఆదరించి నడిపించగలడు అనేటువంటి నమ్మకముతో ప్రతి బిడ్డ ముందుకు సాగిపోవటానికి కృప మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.